Hi friends, Surya R M C ఛానల్కి welcome. మీరు చూస్తున్నారు కదా, మనం డ్రోన్ కొన్నాము. డ్రోన్ ఆపరేటింగ్ కూడా నేర్చుకున్నాము. చూడండి ఏ విధంగా ఉందో. మనం అతి తక్కువ ధరలో డ్రోన్ ఆన్లైన్లో తక్కువకు వస్తుంది కదా కొని చాలా తిప్పలు పడ్డాం. అయినా అది మన మాట వినట్లేదు. ఆపరేటింగ్ కూడా అతను ఆపరేటింగ్ తెలిసిన వాళ్ళు కూడా పిలిచినా కూడా సేమ్ అదే విధ పరిస్థితి ఉంది. ఎందుకంటే డ్రోన్ నిలకడగా నిలవట్లేదు. ఎందుకంటే దాని బరువు తక్కువ కాబట్టి, పే పేమెంట్ తక్కువ, బరువు తక్కువ కాబట్టి మన మాట వినట్లేదు. ఎంతైనా చీప్ క్వాలిటీ మనం యూజ్ చేయొద్దు. దీని ద్వారా ఎన్నో తిప్పలు పడాలి. చూడండి, అది డ్రోన్ నిలకడగా నిలుస్తలేదు. ఫ్లయింగ్ అవుతుంది కానీ ఎక్కడో ఒక చోట్ల కింద వాలిపోతుంది, లేదా పూర్తిగా పైకన్నా ఎగిరిపోతుంది. దీని ద్వారా చాలా ఇబ్బంది పడ్డాం. నెక్స్ట్ టైం ఎవరు కూడా ఇలాంటి ఆన్లైన్లో చూసి మోసపోకండి. మేము మాత్రం చాలా మోసపోయినాం, డబ్బులు కూడా వృధా అయినాయి. ఎందుకంటే మనం కొన్న వస్తువు మనకు ఉపయోగపడింది వేస్ట్ కదా. చూడండి, చెట్లల్లా ఎక్కడ పడితే అక్కడ ఆలిపోతుంది. మీకు మంచి మంచి డ్రోన్ వీడియోలు చూపిద్దాం అనుకున్నాము. సరే, మనం బాబాయ్ ఆల్రెడీ చెప్పిండు, అయితే చీప్ క్వాలిటీ వాడకరా, ఎన్నడున్న ఇబ్బంది అని. దీన్ని కొన్న తర్వాతకి నాకు అర్థమైంది ఏంటంటే, చీప్ క్వాలిటీ ఆన్లైన్లో తక్కువకు వస్తుంది కానీ యూజ్ చేయొద్దు, చాలా ఇబ్బంది. అలాగే మేము మంచి మంచి వీడియోస్ తీసి మీకు చూపిద్దాం అనుకున్నాం. ఏదేమైనా డ్రోన్ ఖచ్చితంగా ప్రొఫెషనల్ డ్రోన్ ఖచ్చితంగా తీసుకుంటాము. మంచి మంచి వీడియోస్ మీకు చూపిస్తుంటాను. దీని ద్వారా మనకు ఒక గుణపాఠం జరిగింది. నెక్స్ట్ టైం ఇలాంటి క్వాలిటీ యూజ్ చేయొద్దని. మా బ్రదర్ చాలా ఇబ్బంది పడ్డాడు. మా పాప కూడా డ్రోన్ డ్రోన్ అండ్ ఫ్లయింగ్ అని వచ్చి పాడుకున్నారు. ఇక దాన్ని సమాప్తం ఎండు దాంతోపాటు. చూడండి, డ్రోన్ డ్రోన్ అయితే చాలా బాగుంది, కానీ ఫ్లయింగ్ అవ్వట్లేదు. ఫ్లయింగ్ అవుతుంది కానీ వీడియో రికార్డ్ అవ్వట్లేదు. దాని ద్వారా చాలా స్ట్రగుల్ అయినాము. సరే, పెట్టిన బడ్జెట్కు ఎంతో కొంత వర్క్ అయితే జరుగుతుంది కానీ వీడియో రికార్డ్ క్లారిటీ లేదు. ఫ్లయింగ్ అవుతుంది కానీ ఎక్కడ కూడా స్టాండింగ్ అవ్వట్లేదు. దాని ద్వారా చాలా ఇబ్బంది జరిగింది. ఎవరు కూడా ఆన్లైన్లో నాకు తెలిసి ఏ వస్తువు అయినా తక్కువకు వస్తుందని మోసపోకండి, మాకు మాదిరిగానే. ఎందుకు అంటే మనం డబ్బులు వృధా అవుతున్నాయి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు కూడా కొంత సపోర్ట్ఫుల్గా ఉంటుంది.
మీకు అతి త్వరలో కొత్త మంచి ప్రొఫెషనల్ డ్రోన్ తీసుకొచ్చి మీకు మంచి మంచి వీడియో తీసి చూపిస్తుంటాను. రెడ్మిక్స్ ద్వారా ప్రతి విషయాన్ని మీకు తెలియపరుస్తుంటాను. ఎవరైనా కామెంట్లలో కూడా తెలియపరచు మీకు ఏ విధంగా తెలుసుకోవాలనుకుంటున్నారో. మేము తీసే వీడియోలలో ఏమైనా లోపాలు ఉన్నా, ఏమైనా కంటెంట్ మిస్ అయినా మాకు తెలియచెప్పండి. మేము కూడా ఇప్పుడే కొత్త వాటికి మేము మంచి మంచి వీడియోస్ తీసి చూపించాలనుకుంటున్నా నేను. దయచేసి పెద్ద మనసుతో నన్ను అంగీకరించాలని. Thank you, thank you so much ప్రతి ఒక్కరికి. డ్రోన్ ఫ్లయింగ్ అవుతుంటూ కూడా మీకు వీడియోలు షూట్ అయినా చూడండి, కొన్ని ఎంత చిత్ర విచిత్రంగా డ్రోన్ వీడియో షూట్స్ అవుతున్నాయి. అందుకని డ్రోన్ ఎవరు కూడా ఇలాంటి ఆన్లైన్ మోసాలకు మోసపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా ఏదైనా షాప్లోకి వెళ్తేనే క్లారిఫై ఉంటుంది. ఎందుకంటే మనం ట్రయల్ వేసి కానీ తీసుకో తీసుకోవాలి. Thank you all of you.